కృష్ణానది తీరం పంట పొలాలలో పులి సంచారంతో సమీప గ్రామ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పంట పొలాలలో పులి పాదముద్రలు గుర్తించి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అటవీశాఖ అధికారులు. కొల్లాపూర్ అటవీ రేంజ్ సోమశిల సెక్షన్ సరిహద్దు గ్రామంలోని Yengampalli Thanda గ్రామ పరిధిలో పెద్ద పులి సంచారం కలకలం రేపింది. సమాచారం అందిన వెంటనే జిల్లా అటవీ శాఖ ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు కొల్లాపూర్ అటవీ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. పులి కనిపించినా లేదా అనుమానాస్పద కదలికలు గమనించిన వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించాలని కోరారు. గ్రామంలో ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని చాటింపు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పులి కోసం ట్రాప్ కెమెరాలు పెట్టారు. ముఖ్యంగా రాత్రి సమయంలో పొలాల వద్ద ఒంటరిగా వెళ్లవద్దని, చిన్నపిల్లలను అటవీ ప్రాంతాల వైపు పంపవద్దని, గొర్రెలు పశువులను కాపాడే సమయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజల భద్రతకు ఎలాంటి లోటు లేకుండా చర్యలు తీసుకుంటామని అటవీ శాఖ కొల్లా అధికారి మగ్దుమ్ హుసేన్ స్పష్టం చేశారు.
గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, పెద్ద పులి సంచరిస్తుంది.
మిత్రుడా ఏందో నీ అమ్మ నీ మజాకులు తిక్కపు.
కావున చుట్టుప్రక్కల ప్రజలు అందరూ జాగ్రత్తగా ఉండాలి. పొలాలకు వెళ్ళేటప్పుడు జతలు జతలుగా వెళ్ళగలరు. పంట పొలాలకు ఎటువంటి కరెంటు తీగలు గాని ఉచ్చులు గాని పెట్టకూడదు. ముఖ్యంగా గొర్రెల కాపరులు, పశువుల కాపరులు గాని అడవిలోకి ఎవ్వరు వెళ్ళరాదు. పెద్ద పులి ఆచూకీ గాని వాటి యొక్క జాడలు గాని కనిపించినచో మా అటవీశాఖ అధికారులకు తెలియజేయగలరు. ఇట్లు అటవీశాఖ Kollapur range, Achampet division, Amrabad tiger reserve.
Play the recording.
Malleswaram గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, పెద్ద పులి సంచరిస్తుంది. కావున చుట్టుప్రక్కల ప్రజలు అందరూ జాగ్రత్తగా ఉండాలి. పొలాలకు వెళ్ళేటప్పుడు జతలు జతలుగా వెళ్ళగలరు. పంట పొలాలకు ఎటువంటి కరెంటు తీగలు గాని ఉచ్చులు గాని పెట్టకూడదు. ముఖ్యంగా గొర్రెల కాపరులు, పశువుల కాపరులు గాని అడవిలోకి ఎవ్వరు వెళ్ళరాదు. పెద్ద పులి ఆచూకీ గాని వాటి యొక్క జాడలు గాని కనిపించినచో మా అటవీశాఖ అధికారులకు తెలియజేయగలరు. ఇట్లు అటవీశాఖ Kollapur range, Achampet division, Amrabad tiger reserve.
కంకర వస్తుందని.
అది కనిపించదు.
ఇప్పుడు వాళ్ళు ఎత్తుకుపోయి చేసుకోవాలి అడవి.